అర్జున్ ప్రసాద్ ఇంద్రాన్ని కలవడానికి వెళ్తాడని చెప్పి గౌతమ్ తెలిసి ఇంకా షాక్ అవుతాడు. కంగారు కంగారు వెళ్ళగానే సరే నాన్న ఆపాలని చెప్పి గౌతమ్ కిందకు వస్తూ ఉంటాడు. ఒకసారి చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదిగోండి వీడే గౌతమ్, అరెస్ట్ చేయండి అని యామిని అనగానే ఒకసారి సుభద్ర భానుమతి కుటుంబ సభ్యులు అందరూ వస్తూ ఉంటారు. ఏంటి వదినా అని చెప్పి సుభద్ర అనగానే నేను అర్జెంటుగా వెళ్ళాలి, నేనే వచ్చి మీ స్టేషన్కి వచ్చి లొంగిపోతానని చెప్పి గౌతమ్ మాటలకి ఇంకా ఎస్ఐ అరెస్ట్ సిద్ధమవుతూ ఉంటాడు. ఏంటి నీ మాటలు ఏంటి వింటా అనుకుంటున్నా నమ్ముతా అనుకుంటున్నావా? ఆయన నేను నమ్మడానికి మేమే సిద్ధంగా లేదు. ఆయన ఏం మాట్లాడుతావు నువ్వు, మాట్లాడక ఏం మిగిల్చావు నువ్వు అని యామిని సీరియస్ అవుతుంది. ఇంకా జరగాల్సింది నువ్వు చేసిన మోసానికి శిక్ష అనుభవించాల్సిందే అని యామిని చాలా సీరియస్ అవుతుంది. ఇంకా ఒక్కసారిగా ఎస్ఐ గారు అని యామిని అనగానే ఏ యామిని నువ్వేం చేస్తున్నావు అని భానుమతి అనగానే ఏ మీ మనవడు ఏం చేశాడో, ఏ మండపంలో ఏం జరిగిందో మీకు ఇంకా అర్థం కాలేదా ఏంటి అని యామిని ఇంకా భానుమతి నిలదీస్తున్నాడు. ఒకవేళ అర్థం ఏంటంటే ఈ పాటికి నా కూతురు ఇంట్లో కోడలుగా ఉండేది కదా అని చాలా కోపంగా అందరితో మాట్లాడుతుంది. ఇంకొకసారి అంత సైలెంట్ అయిపోతూ ఉంటారు. అలేఖ్య వచ్చి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఈ ఊరు పేరు లేనిది ఇంటి బయట ఉండేది కదా అని కోపంగా యామిని అంటుంది. వదిన ఇదిగో మీ విషయంలో చేసింది వాడు చేసింది తప్పే, అతికి జరిగింది అన్యాయం, మేము కాదంటలేదు కదా, దాన్ని మేము బాధపడుతున్నాం, అలాగని ఇలా కేసులు పోసని చెప్పి మన పరువు మనం తీసుకుంటామా అని సుభద్రంగానే పరువా వీడి మూలంగా మా పరువు నిన్నే పోయింది కదా, ఇక మీ పరువు అంటారా, అది మీకు ఉందని చెప్పి నేను అనుకోవట్లేదు అని యామిని చాలా కోపం మాట్లాడుతుంది. ఇంకా అందరూ సైలెంట్ అయిపోయి చూస్తుంటారు. ఎస్ఐ గారు చూస్తారేంటి అరెస్ట్ చేయండి అని ఇంకా యామిని అనగానే రండి అని చెప్పి ఇంకా ఎస్ఐ ఇంకా అంటూ ఉంటాడు. ఆగండి ఆగండి, జరిగిన దాంట్లో తను తప్పేం లేదు, తప్పంతా నాది, నన్ను అరెస్ట్ చేయండి అని ఆలియా అడ్డుపడుతూ ఆయన వదిలేయండి అనగానే ఇగో ఆలియా నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి గౌతమ్ కానీ ప్లీజ్ ఆగండి అని చెప్పి ఎస్ఐ గారు జరిగిన దానికి ప్రతి బాధ్యత నేది, ఆయనకు అసలు ఎలాంటి సంబంధం లేదు, ఆయన వదిలేయండి ప్లీజ్ అని చెప్పి అహల్య చేతులు జోడించి అడుగుతుంది. ఇదిగో అహల్య నువ్వేం మాట్లాడు, నువ్వు లోపలికి వెళ్ళమంటున్నా అని చెప్పి వెళ్ళు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇంకా అహల్య కూడా ఏడుస్తుంది. ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. లేదు లేదు నా వల్ల మీకేం శిక్ష, మీరెందుకు జైలుకి వెళ్ళాలి అని చెప్పి అహల్య అడుగుతుంది. అహల్య నువ్వు ముందు లోపలికి వెళ్ళాను గౌతమ్ కానీ అబ్బా ఏ నాటకాలు ఆడుతున్నారు అని ఇంకా యామిని చిరాకు పడుతుంది. ఏ సతీ సావిత్రి ఏంటి అప్పుడే మూడు మీద ప్రేమ భక్తి పొంకొస్తున్నాయా ఏంటి అని యామిని సీరియస్గా మాట్లాడుతుంది. వీడిని అంత తొందరగా వదిలేస్తా అనుకుంటున్నావా ఏంటి, నీ సంగతి కూడా నేను తెలుస్తా అని చెప్పి యామిని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ముందు వాడిని అరెస్ట్ చేయండి అని యామిని అనగానే ఇంకా సార్ వద్దు వద్దు అని చెప్పి అలాగే అంటుంది. ఇంకా ఎస్ఐ ఇంకా కానిస్టేబుల్ చెప్పి అరెస్ట్ చేయమంటారు. ఇంకా కానిస్టేబుల్ వెళ్ళి సంఖ్యలు వేస్తూ ఉంటారు. ప్లీజ్ అని చెప్పి ఇంకా సుభద్ర అలాగే అడుగుతూ ఉంటారు. కానీ యామిని మాత్రం చాలా కోపం చేస్తుంది. యామిని నా మాట విను అని చెప్పి భానుమతి అన్నా సరే యామిని ఎవరి మాట వినిపించుకోదు. తీసుకెళ్ళండి అని చెప్పి ఎస్ఐ అనగానే ఇంకా గౌతమ్ అరెస్ట్ చేసుకుని ఇంకా తీసుకొస్తూ ఉంటారు. వదిన ప్లీజ్ నా మాట విను సుభద్ర ఒక పక్క, యామిని నా మాట విను అని చెప్పి భానుమతి అలాగే సార్ సార్ వదిలేయండి అని చెప్పి అలాగే ఇంకా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎస్ఐ ఇంకా జీప్ ఎక్కించని చెప్పి గౌతమ్ నాన్నకని కానిస్టేబుల్ అలాగే చేస్తుంటారు.
ఇంకా అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇంక కుటుంబ సభ్యులు అందరూ షాక్ అవుతుంటారు, ఏడుస్తూ ఉంటారు, ఇంకా అలా చూస్తూ ఉంటారు. సార్ వదలండి వదలండి అని చెప్పి ఇంకా అలాగే అడుగుతూ ఉంటుంది. కానీ ఇంకా ఎవరు మాట వినిపించుకోకుండా వెళ్తూ ఉంటారు. సార్ సార్ వదలండి సార్, వెంటనే వచ్చేస్తాను చెప్పి గౌతమ్ అంటూ ఉంటారు. ఇంకా సుభద్రకి ఏం చేయాలో అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఇంట్లో పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆలియా జీప్ వెనక పరిగెట్టడం చూసి ఆలియా నా మాటను వెళ్ళిపోని చెప్పి గౌతమ్ అంటూ ఉంటారు. ఇంకా ఆలియా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. సుభద్ర కంగారు కంగారు లోపలికి వెళ్ళి ఇంకా అర్జున్ ప్రసాద్ కాల్ చేయడానికి ఇంకా ఫోన్ తీసుకొని చేయబోతూ ఉంటుంది. అర్జున్ అప్పుడు ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి సుభద్ర అని అడుగుతూ ఉంటారు. ఏమండి అని చెప్పి సుభద్ర ఏడుస్తుంటుంది. గౌతమ్ మన గౌతమ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారండి అని సుభద్ర కానీ ఒకసారి అర్జున్ మీద షాక్ అవుతుంటాడు. ఏంటి గౌతమ్ అరెస్ట్ చేశారు ఎందుకు అని అర్జున్ మీద కంగారు కంగారు అడుగుతూ ఉంటారు. ఇంకా సుభద్ర జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటారు. ఇదిగో నీ కొడుకు నా కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని చెప్పి నమ్మించి పెళ్లి పీటల దగ్గరికి వచ్చాక అతిథిని మోసం చేసి శారీరకంగా అలాగే మానసికంగా బాధ పెట్టారు కాబట్టి ఈ కేసు పెడుతుందని చెప్పి యామిని అని మాటలన్నీ ఇంక చెప్తుంటుంది. అలాగే ఎస్ఐ ఇంక చెప్పిన సెక్షన్ అన్నీ చెప్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తుంటుంది. ఇంకా అర్జున్ ప్రసాద్ చాలా కంగారు కంగారుగా ఇంకా ఇంటికి వెనక బయలుదేరుతూ ఉంటారు. ఏమండి ఇగో ఆయన తీసుకెళ్ళిపోతున్నారండి, జరిగిన తప్పు అంతా నాదే కదా, ఆయన విడిపించండి అని చెప్పి అలేఖ్య వచ్చి భానుమతి అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతుంటుంది. కావాలంటే ఆయన బదులు ఏం చేయగలుగుతాను ప్లీజ్ అండి అని అలేఖ్య చేతులు రిక్వెస్ట్ చేసి అడుగుతుంది. ప్లీజ్ విడిపించండి అనగానే భానుమతి చాలా కోపం వచ్చి ఆపు అని చెప్పి అరుస్తాడు. ఏ ఎలాగుండే ఇంటిని ఎలా చేసావే నువ్వు, చేసి చేసి ఏం తెలియనట్టు ఇప్పుడు నంగిలా మాట్లాడుతున్నావు నువ్వు అని భానుమతి చేస్తుంది. ఏ ఆడదాని ఉండి ఇంతమంది ఆడవాళ్ళని ఏడుస్తుంటే ఏమో చీకున్నట్టు లేకుండా ఎంత దర్జాగా టెస్ట్ వేసి కూర్చున్నావే అని, ఇగో నీలాంటి రాక్షసి పురాణంలో ఉండదు కదా అవంతిక అని మాటలకి నన్ను తిట్టండి కొట్టండి, దయచేసి ఆయన్ని విడిపించి తీసుకురండి ప్లీజ్ అని అలాగే అడగానే నా మనవణ్ణి ఎలా తేవాలో నాకు తెలుసు, నువ్వు నిజం తెలుసుకోవాల్సింది తెలుసా, ఇన్ని రోజులు వాడు మోహన్ చూసి నీ ఇంట్లో ఉండనిచ్చాం కదా, ఇదిగో నా మా ఇంట్లో నేను ఎప్పుడు నిన్నెలా ఉండనిస్తాను అనుకుంటున్నావు నువ్వు అంక భానుమతి సీరియస్ అవుతూ ఉంటుంది. అదంతా ఇంకా బుజ్జి వింటూ ఉంటాడు. స్వామి నా కొడుకుని నువ్వే కాపాడని చెప్పి భానుమతి ఇంక దేవుడి మందిరానికి వెళ్ళి దేవుడు భారం వేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ అమ్మమ్మ బయట జేజీ అమ్మ వాళ్ళు అతతో గొడవ పడుతున్నారు అని చెప్పి ఇంకా బుజ్జి అంటూ ఉంటాడు. ఇంకా సుభద్ర కంగారు కంగారు ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. చెప్పింది అర్థం కాలేదా, ఇంకా ఎక్కడ నిలబడ్డావేంటి, అవంతిక ఇంకా చూస్తున్నావేంటి, దీన్ని బయట తోసాయి అని భానుమతి అనగానే ఈ రోజుతో ఇంటికి పెట్టిన పీడ వదిలిపోతుంది అని అవంతిక అంటూ ఆవేశంగా వెళ్తూ మెడ పట్టుకొని ఇంకా అహల్యను లాక్కొని తీసుకెళ్తుంది. ఏ అవంతిక ఆగు అని చెప్పి సుభద్ర వచ్చి ఇంకా ఆపే ప్రయత్నం చేస్తుంది. కానీ అవంతిక వినిపించుకోకుండా అహల్యను మెడ పట్టుకొని ఇంకా బయటికి గెంటేస్తుంది. నేను చెప్పండి వినండి అని చెప్పేసి ఇంకా అహల్య అన్నా సరే వినిపించుకోకుండా అవంతిక చాలా కోపంగా అలాగే మెడపట్టుకొని బయటికి తోసేపోతుంది. అత్తయ్య ఆగు, అవంతిక ఆగని సుభద్ర వెళ్ళిపోతుంది. ఒకసారి భానుమతి చేపట్టుకొని ఏ సుభద్ర ఆగను అనగానే అత్తయ్య ఇది కరెక్ట్ కాదు అని సుభద్ర ఆపుతూ ఉంటుంది. నా మాట వినండి, ఏమన్నా లోపలికి వచ్చి మాట్లాడుకోవచ్చు, ఆయన గౌతమ్ వచ్చి మాట్లాడుకుందాం, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి సుభద్ర అంటూ అవంతికి ఆగు అని చెప్పి ఆపుతూ ఉంటుంది. కానీ అవంతికి మాత్రం ఎవరి మాట వినిపించుకోదు. ఇంకా అలాగే బయటకు గెంటేస్తుంది. ఇంకా అలాగే అలాగే ఏడుస్తూ ఉంటుంది. సుభద్ర ఇంకా ఏడుస్తూ ఇంకా అడుగుతూ ఉంటుంది, ఏ సుభద్ర నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా ఇక్కడే ఆగు అని చెప్పి భానుమతి అది కాదు అత్తయ్య అని చెప్పి సుభద్ర కానీ ఏ ఆగు అని చెప్పి ఆపుతూ ఇంకా ఏం మాట్లాడుకో అని చెప్పి ఆశగా ఆడుతూ ఉంటుంది.
ఇంకా ఏం చేయలేక మౌనంగా అలా చూస్తుంది. ఇంకా భానుమతి ఇంకా అలాగే అవంతిక చేసే అన్ని చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ఇంకా ఇంట్లో రాకూడదని చెప్పి అనుకుంటూ, ఏ ఇంకొకసారి ఇంటి దరిద్రం కనపడ్డావా అదే నీకు భూమి మీద ఆఖరి రోజు అవుతుంది అని భానుమతి వార్నింగ్ ఇస్తుంది. వెళ్ళు వెళ్ళు ఎక్కడైనా చావు అని అరుస్తూ ఉంటుంది. ఏ కార్తీక్ అని చెప్పి పిలుస్తుంటుంది. ఇంకా కార్తీక్ ఆయాసంగా వస్తూ ఉంటాడు. ఏంటని అడుగుతూ ఉంటాడు. లాయర్ ఫోన్ చేసి అర్జెంట్ రమ్మను అని భానుమతి అనగానే సరే అని చెప్పి ఇంకా కార్తీక్ వెళ్తూ ఉంటాడు. ఇంకా అవంతిక కొంచెం సైకిల్ చేయగానే భానుమతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారి ఇంకా గేటు వేసేస్తూ ఉంటుంది. ఇంకా అవంతిక భానుమతి కలిసి ఇంకా ఇద్దరు గేట్లు వేసేస్తారు. ఇంకా అలాగే ఇంకా బయట అలాగే ఉండి ఏడుస్తుంటుంది. ఇంకా సుభద్ర ఇంకా ఏం చేయలేక మౌనంగా అలాగే చూస్తూ ఉంటుంది. ఏం చూసినా చూసిన పద అని చెప్పి ఇంకా భానుమతి సుభద్ర చేపట్టుకుని లోపల లాక్కొని తీసుకెళ్తుంది. ఇంకా కుటుంబ సభ్యులు అందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలాగే ఏడ్చుకుంటూ ఇంకా అలాగే దారి పొడుగున వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా గౌతమ్ ఇంకా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఎస్ఐ వినిపించుకోకుండా కానిస్టేబుల్ చెప్పి ఇంకా సెల్లో వేయని అంటూ ఉంటారు. సార్ ప్లీజ్ సార్ నా మాట ఒక గంట పర్మిషన్ ఇవ్వండి, నేను బయటికి వెళ్ళాలని చెప్పి గౌతమ్ కాల్ చేస్తుంటాడు. ఇక గౌతమ్ ఏదైనా ఉంటే రేపు కోర్టులో చెప్పుకో, మమ్మల్ని డిస్టర్బ్ చేయకు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటారు. సార్ ప్లీజ్ నాకు ఫోన్ ఇవ్వండి, నేను అర్జెంటుగా నేను కాల్ చేసుకుంటాను అని చెప్పి గౌతమ్ రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటాడు. చూడు నీ మీద పెట్టింది నాన్ బెయిలబుల్ కేసు, నువ్వు ఎవరు ఫోన్ చేసినా లాభం లేదని ఎస్ఐ అంటూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్ నన్ను ఒకసారి వదలండి సార్ అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. కానీ ఎస్ఐ ఇంకా ఏం తన పందెం చేసుకుంటాడు. ఇంకా గౌతమ్ ఏం అర్థంగా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్కడ అతిథి పదే పదే గౌతమ్ ఫోటో చూసుకొని కుమిలిపోతూ ఉంటుంది. ఆ రోజు కళ్యాణ మండపం జరిగింది అంత గుర్తెచ్చుకుంటుంది. తాళి కట్టు గౌతమ్ అనగానే కట్టను అని చెప్పి గౌతమ్ మాటలకి అలాగే అలాగే పెళ్లి చేసుకుని తేవడం అంతా గుర్తెచ్చి కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా ఏడుస్తుంది, ఏమైందిరా నీకు, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి, ఎంత ప్రేమించాను నిన్ను, నువ్వు కూడా నన్ను ప్రేమించావు కదా, నాకు తెలుసు నాకు తెలుసు అని చెప్పి గౌతమ్ ఫోటో చూసుకుంటూ అతిథి ఏడుస్తుంది. ఇగో ఇంకా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నీ కళ్ళలో చూసిన ప్రతిసారి నాకు అర్థమవుతుంది, నా మీద ఉన్న ప్రేమ కనిపిస్తూనే ఉంది కదా, ఎందుకు ఇలా చేసావు, చాలా బాధేస్తుంది గౌతమ్ అని అదే అతిథి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే యామిని వచ్చి చాలా కోపంగా ఫోటో తీసి మచ్చ పడేస్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఏడుస్తావే, వాడు ఫోటో చూసుకుంటూ ఇప్పుడు ఏడవాల్సిన నువ్వు కాదు వాడు, ఆ గౌతమ్ గాడు అని బాధపడాల్సిన నువ్వు కాదు, నేను చేసినందుకు ఎందుకు చేసాను చెప్పి వాడు బాధపడాలని గౌతమ్ గురించి యామిని కానీ ఏం మాట్లాడని చెప్పి అతిథి అంటూ ఉంటుంది. నిన్ను కాదని చెప్పేసి యావత్ మనలో మూడు మూడు వేసాడు కదా, శిక్షగా జైల్లో ఏడు అంకెలు కట్టడానికి లెక్కెడుతున్నాడు అని యామిని మాట అతిథి షాక్ అవుతుంది. ఏంటి గౌతమ్ జైల్లో ఉన్నాడా అని అతిథి అనగానే, మరి నేను మోసం చేయడు కదా అందుకే బెయిల్ కూడా రాకుండా వాడిని జైల్లో పెట్టి మరీ వస్తున్నా అని యామిని అన్న మాటలకి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, గౌతమ్ని అరెస్ట్ చేయించావా, అసలు ఎంత పని చేసా మమ్మీ అని అతిథి కంగారు కంగారు మాట్లాడుతుంది. ఎంత పని ఏంటి, వాడు చేసిన పనికి నేను చేసిన పని కరెక్టే అని యామిని అనగానే, నువ్వు చాలా తప్పు చేసావు పద పద అని చెప్పి అతిథి ఇంకా చేయి పట్టుకొని యామిని లాక్కొని తీసుకొస్తుంది. అతిథి నా మాట విను అని చెప్పి యామిని అంటుండదు. కానీ అతిథి వినిపించకుండా వాళ్ళ అమ్మ చేపట్టుకొని లాక్కొని కిందకు వస్తుంది. ఏ నువ్వేం చేస్తావు చేయొద్దు, నేను చెప్పేది విను అని చెప్పి ఇంకా యామిని అనగానే మమ్మీ రా అని చెప్పి ఇంకా అతిథి లాక్కొని వస్తూ ఉంటుంది. ఏ నేను చెప్పేది విను, ఇదిగో వదులు అని చెప్పి యామిని అన్నా సరే అతిథి వినిపించకుండా ఇంకా ఆవేశంగా బయటకు వస్తూ ఉంటుంది.
ఏ ఎక్కడికి అని చెప్పి యామిని అనగానే కానీ అతిథి ఏమో డ్రైవర్ని పిలిచి ఇగో కారు తీయి పోలీస్ స్టేషన్ పద అని చెప్పి అతిథి అంటూ యామిని ఫోర్స్గా కారులో కూర్చోబెట్టి ఇంకా కార్ స్టార్ట్ చేయమని అతిథి అంటుంది. ఇంకా పోలీస్ స్టేషన్ వెళ్తూ ఉంటారు. ఆయన ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా చాలా బాధపడుతూ ఇంకా అదే పనిగా దారి పొడవు నడుచుకుంటూ వెళ్తాడు. అర్జున్ ప్రసాద్ చాలా కంగారు కంగారు వస్తూ ఉంటాడు. ఒక పక్క బుల్లబ్బాయి ఏమో అహల్య కోసం ఎతుకుతూ వస్తూ ఉంటాడు. నిజంగా పిచ్చి పట్టిందా ఏంటి, అతిథి చెయ్యి వదులు అని చెప్పి యామిని సీరియస్ అవుతూ ఉంటుంది. అప్పుడే అహల్య వెళ్ళడానికి బుల్లబ్బాయి చూసి అరే అది మన బంగారం కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునన్నా మన బంగారమే అని ఇంకా బుల్లబ్బాయి ఫ్రెండ్ మాటలకి మన బంగారం ఏంటారని చెప్పి లాగి పెట్టి నా బంగారం అని చెప్పేసి బుల్లబ్బాయి ఆ మాటలకి అంటే నువ్వు కూడా మన బంగారం అన్నావు కదా అందుకే అలాగ అన్నా అని చెప్పి ఇంకా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఫ్రెండ్ అనగానే ఇంకా బుల్లబ్బాయి అదే అహల్యని చూస్తూ ఉంటాడు. అహల్య ఒకసారి చూసి అదేంటా మాయమైపోయింది ఎటుపోయింది అని చెప్పి బుల్లబ్బాయి అనుకుంటూ ఇంకా బైక్ స్టార్ట్ చేసి ఇంకా వెళ్ళడానికి సిద్ధమవుతుంటారు. ఇంకా అహల్య అలా ఏడ్చుకుంటూ అటు వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఎటు వెళ్ళింది అని చెప్పి బుల్లబ్బాయి కంగారు పడుతూ ఇంకా రోడ్లు అంతా వెతుకుతూ ఉంటారు. హాలు ఏడ్చుకుంటూ అలాగే వెళ్తూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా బుల్లబ్బాయి చాలా కంగారుగా వస్తుంది. అర్జున్ ప్రసాద్ చాలా టెన్షన్గా కార్ డ్రైవ్ చేసుకుని వస్తూ ఉంటాడు.